ఇక్కడికి విచ్చేసిన మన రాయచోటి మైనార్టీ సోదరులకు, పెద్దలకు, అలాగే హిందూ సోదరులకు, మన నియోజకవర్గంలో ఉన్న వర్తకులు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఇక్కడ కొన్ని విషయాలు, మనమంతా కుటుంబ సభ్యులమే. నేను రాష్ట్రానికి మంత్రి అయినా రాయచోటికి మాత్రం ఓటర్నే, మీరందరూ పెట్టిన భిక్ష అని నేను ఎమ్మెల్యే ఈ రోజు నుంచి ఎక్కడ ఏ మీటింగ్లో అడిగినా నేను ఫస్ట్ నాకు రాయచోటి ప్రజలు భిక్ష పెట్టినారు, నేను ఎమ్మెల్యే అయినాను కాబట్టి మంత్రి అయినానని గర్వంగా చెప్పినా. ఏ నియోజకవర్గంలో చెప్పడంలా నేను మంత్రులైన వాళ్ళు ఎవరు చెప్పకపోయినా నేను చెప్పినాను. ఎందుకంటే ఇక్కడ మీరందరూ గెలిపించకపోతే ఎమ్మెల్యేనే కాలేము, అలాంటిది గెలిపించినారు కాబట్టి నేను ఈరోజు మంత్రిగా మీ అందరి ముందు ఉన్నాను. ముఖ్యంగా ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వారి కుమారులు ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి మన రాయచోటి ప్రజల తరపున, మీ అందరి తరపున ఇక్కడ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది కేవలం రాంప్రసాద్ రెడ్డికి ఇచ్చిన గౌరవం కాదు, యావత్తు రాయచోటి ప్రజానికానికి తెలుగుదేశం పార్టీ అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గుర్తింపని గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన ఎన్నో ఎలక్షన్లు జరిగినాయి, ఎన్నో ప్రభుత్వాలు ఏర్పాటైనాయి, ఎప్పుడూ రాయచోటికి మంత్రి పదవి అనేది దక్కలేదు. ఈరోజు వారు మంచి ఉద్దేశంతో మన ప్రాంతానికి అవకాశం కల్పించారంటే అది వాళ్ళ గొప్పతనమే, నా గొప్పతనం కాదని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా. ఇది నేనొకటే సాధిస్తే కాలేదు, మీరందరూ మమ్మల్ని నడిపించి ఆ స్థాయికి తీసుకొని పోయినారు కాబట్టి ఈరోజు నాకు ఆ మంత్రి పదవి కూడా దక్కింది. అది చెప్పుకునేదానికి నాకు ఏ విధమైన సిగ్గు లేదు. ఎందుకంటే నా విషయం మీ అందరికీ తెలుసు, మా కుటుంబం విషయం తెలుసు, మీ అందరి గురించి మాకు తెలుసు. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళ పేర్లు తెలియకపోయినా చాలా మంది అంతా నాకు ముఖపరిచయమే. నేను ఒకటే చెప్తున్నా, ముందు ఏ శాసనసభ్యులు ఏం చేసినారో నాకు అవసరం లేదు. నేను పార్టీలకు అతీతంగా రాయచోటిని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని పోవాలా. ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్లు అయిపోయి 2 నెలలు అయిపోయింది. ప్రభుత్వం ఏర్పాటు చేసి సుమారు 40 రోజులు అవుతా ఉంది. ఇంకా రాజకీయాలు పక్కన పెట్టి రాజకీయాలు కూడా చేస్తాం. మా పార్టీ కోసం కష్టపడిన నాయకులకు, కార్యకర్తలకు వెన్నుదండు ఉంటాం.
వాళ్లకు వచ్చే పదవుల కాడైనా వాళ్ళకి ఇచ్చే గౌరవంకైనా ఏ విధమైన తగ్గింపు లేకుండా చూసుకునే గౌరవం నా మీద ఉందా, నేను నా వాళ్ళందరికీ మేము పెట్టుకుంటా. అట్లని చెప్పి ఎక్కడ రాజకీయాలు వాడి చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితి అయితే ఈ రాయచోటి నియోజకవర్గంలో జరగదని మీ అందరి ముందర నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, బడులు, గుడులు, దేవాలయాలు ఇక్కడ రాజకీయం అనేది చేయకూడదు. దానికి కట్టుబడి నేనుంటా. ఎందుకంటే ఎంతో పవిత్రంగా పూజించే దేవాలయాల దగ్గర, మసీదుల దగ్గర, ఈద్గాల కాడికి వచ్చి రాజకీయం చేయడం నాకు స్వతహాగా ఇష్టం లేదు. చాలామంది నేను మంత్రి అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత ఈద్గాకు వచ్చినానని చెప్పి ముందంతా రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చినారు అని అడిగితే, నేను ఇంత ముందర నేను ఒకటే చెప్తాను, ప్రేమ, అభిమానం, భక్తి అనేది గుండెల్లో ఉండాల. భుజాలపైన చేసి ముద్దులు పెట్టి నక్కేయటం ముందర నాకు ఇష్టం లే. నేను మరొకటి చెప్తాను, ఎమ్మెల్యే అంటే దేవుడు కాదు, మంత్రి అంటే ఇంకా ఆయనకంటే పెద్ద దేవుడు ఏం కాదు. మనకు కొన్ని పరిధులు ఉంటాయి. మా నాయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మా అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజకీయాలు ఎట్లుండేవి అంటే, రాజకీయ నాయకుడు అనేవాడు కొన్ని విషయాల్లోనే వేలు పెట్టేవాళ్ళు. రాజకీయ నాయకుని కంటే ఎమ్మెల్యేకు, మంత్రికి ఒక పరిధి అనేది ఉంటుంది. ఆ పరిధి తప్పి ఎప్పుడు రాజకీయం చేయకూడదు. ఆ పరిధి తప్పి రాజకీయాలు చేస్తే మన ముందోళ్ళకు పట్టిన గతే నాకు కూడా పడుతుందని నాకు బాగా తెలుసు. ఎందుకంటే మనకు అధికార దర్పం ఉందని చెప్పి ప్రతి ఒక్క దాంట్లో ఏలు పెట్టడం, అన్ని శాఖలు నా ముట్టి కింద పెట్టుకొని పని చేయాలంటే నేను చేయలేను. నేను ఒకటే చెప్పిన, నాకు పెట్టింది గౌరవం మీరు కాబట్టి మీరంతా ఎమ్మెల్యేలే, మంత్రులుగా మీ పని చేసుకోండి. మీ వల్ల కానప్పుడు ఏ దాంట్లో అయినా నేను ఇన్వాల్వ్ అవుతా, అంతే తప్పక ప్రతి ఒక్క దానికి వచ్చేసి తల మీద టోపీ పెట్టుకుంటానో లేకపోతే ప్రతి శుక్రవారం వచ్చి మీతో పాటు ప్రార్థనలు చేస్తేనే రాంప్రసాద్ రెడ్డి మనోడు అనుకుంటే అది చాలా పొరపాటు. ఎందుకంటే హృదయం శుద్ధంగా ఉండాలి. చెయ్యాలనిపించుకునే పనిలో హృదయం శుద్ధంగా ఉండి పని చేస్తే సక్సెస్ అవుతుంది. నేనేదో వచ్చి ఎవరో ముంటాం, ఏడో ఒకటో ముట్ట ఇంటాం, మైనార్టీల ఇళ్ళల్లో ఒక చావు తెస్తే నేను పోయి భుజం మీద చేసుకుని పోవడం పెద్ద పని కాదు. ఎన్నికల స్టంట్లు వద్దు, అయిపోయినాయి. సినిమా స్టంట్లు, ఎన్నికల స్టంట్లు అన్నీ అయిపోయినాయి. ఇంకేసే పరిస్థితులు నేనైతే లేను. నేనైతే ఒకటే చెప్తాను, ఎవరైనా నా తరపున తప్పు ఉంటే నా సంకాయ బట్టి నిలయండి, నేనేం బాధపడను. నేనైతే ముక్కుసూటిగా మాట్లాడతా. నేను ఎందుకంటే నా మనసులో కల్మషం ఉండదు. ఎవరన్నా కనపడినా కానీ నువ్వు నాకు ఓటు వేసినావు కానీ అడుగుతున్నా అంటే నాకు పుట్టుకతో వచ్చిన ట్రబుల్ ఇది, ఏం చేయాలా, మార్చుకోలేను.
నాకు నిజంగానే దైవసాక్షిగా చెప్తాను, నాకు పుట్టుకతోనే ముక్కుసూటితనం, నాకు ఆ ముక్కుసూటితనంతోనే 20 సంవత్సరాలు ఎన్నికిపోయినా. అయినా ఇప్పుడు చాలా మంది అడుగుతారు, ఎప్పుడు ఎమ్మెల్యే అయినావంటే, రే నాకు టీఏ డిఏ అన్ని అలవెన్సులు కలిపి ఒకేసారి ఇచ్చేసినారు దేవుడు అని చెప్తాను. నేను 2004లో ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేగా ఉండింటాను, మళ్ళీ ఒకసారి ఓడిపోయి మళ్ళీ గెలిచిండొచ్చేమో, కానీ మంత్రి అయితే జీవితంలో అయినా గర్వంగా చెప్తాను, తప్పేముంది, నేనేం పెద్ద పోటుగా నేను చెప్పడం. నాకంటే పెద్ద పెద్ద హేమ హేమలు మా రెడ్లు 40 మంది గెలిచినారు, పెద్ద పెద్ద రెడ్లంతా. అందరినీ కాదు, నువ్వు చిన్న రెడ్డికి ఎందుకు ఇస్తారు మంత్రి పదవి చెప్పండి. నేనేం దాంట్లో తప్పుకునే దానికి నాకేం సిగ్గేం లే. అంటే.